ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
2024 డిసెంబర్ 28వ తారీఖు శని త్రయోదశి ఉంది. ఇది శనివారం త్రయోదశి తిథితో కూడిన శుభదినం. ఈరోజు శని పూజను ఆచరించడం శని దోషాలను నివారించడంలో మరియు శని మహర్దశ లేదా సారేసాత్ ఉన్నవారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వటం మర్చిపోతున్నారు. ఇప్పుడు ఏ ఏ రాసుల వారు పూజ చేయాలి? శని ప్రభావం ఎక్కువగా ఉండే రాసుల వారు ప్రత్యేకంగా శని త్రయోదశి పూజ చేయాలి. మకర రాశి, కుంభరాశి, ధనుసు రాశి, మీనరాశి, వృశ్చిక రాశి, తులారాశి. ఈ రాసుల వారు శని మహర్దశ, సారేసాత్ లేదా అష్టమ శని ప్రభావం ఎదుర్కొంటారు. పూజా ఫలితాలు: శని త్రయోదశి రోజున శని పూజతో శని దోషం తొలగిపోతుంది. శనిదేవుని ఆశీర్వాదం పొందితే జీవితంలో ఉన్న అనర్థాలు, ఆర్థిక సమస్యలు మరియు ఆపదలు తొలగిపోతాయి. సకల శుభాలు కలుగుతాయి. శ్రేయస్సు, దీర్ఘాయువు, ఆరోగ్యం కలుగుతాయి. కుటుంబ శాంతి పెరుగుతుంది. కుటుంబంలో శాంతి, సౌభాగ్యం పెరుగుతాయి. పని స్థలంలో ఉన్న ఆటంకాలు తొలగి విజయాలు అందుతాయి. శని ప్రభావంతో ఉన్న లీగల్ సమస్యలు సులభంగా పరిష్కరించబడతాయి. ఎలా పూజ చేయాలి? శనిదేవుని అభిషేకం చేయడం, తైలాభిషేకం చేయడం, శని ప్రత్యేకమైన మంత్రాన్ని జపించడం ద్వారా, ఉదాహరణకు ఓం శనీశ్వరాయ నమః అనుకుంటూ జపం చేస్తూ ఉండాలి. శని దోషం నివారణకు హనుమంతుని పూజించడం కూడా శని దోష నివారణకు అనుకూలంగా ఉంటుంది. శని త్రయోదశి దోషాలు: ఈరోజు పూజ చేయడం వల్ల ఈ క్రింది దోషాలు తగ్గిపోతాయి. శని సారే సాత్, శని మహర్దశ, పితృదోషం, ఆర్థిక సమస్యల కారణంగా ఎదురయ్యే కష్టాలు పోతాయి. ఈ పూజతో మీరు శనిదేవుని కృపను పొందగలుగుతారు మరియు జీవితం శుభమయంగా అవుతుంది. శని ప్రభావం ఉన్న రాసులు అన్ని కాలానుగుణంగా మారుతాయి. ప్రధానంగా ఒక్కో రాశిని ప్రభావితం చేస్తుంది. 2024 డిసెంబర్ నాటికి శని కుంభరాశి. శని సర్వరాశిలో గమనం చేస్తూ ఉండడం వల్ల కొన్ని రాశుల వారిపై శని ప్రభావం ఉంటుంది. 2024 డిసెంబరులో శని ప్రభావం ఉన్న రాశులు: మకర రాశి. శనిదేవుని వల్ల సారేసాత్ ముగింపు దశ నడుస్తుంది. ప్రభావం ఫలితాలు మెరుగవుతాయి. కానీ శ్రేష్టమైన సమస్యలు పరిష్కరించుకోవడం శ్రమ అవసరం. పూజా ఫలితం: శ్రేయస్సు, ఆర్థిక స్థిరత్వం. 2 కుంభరాశి వారికి శనిదేవుని సారేసాత్ మధ్య దశ ఉంటుంది. ప్రభావం: మానసిక ఒత్తిడి, ఉద్యోగం సంబంధ సమస్యలు. పూజా ఫలితం: ఆత్మవిశ్వాసం పెరగడం, సమస్యల నుంచి విముక్తి. మూడోది మీనరాశి. శనిదేవుని సారేసాత్ ప్రారంభ దశ. ప్రభావం: కుటుంబంలో చిన్న చిన్న వివాదాలు, ఆర్థిక ఒత్తిడి ఉంటాయి. పూజా ఫలితం: కుటుంబంలో సంతోషం, అనేక సమస్యల నుంచి విముక్తి. 4 తులారాశి వారికి శని అష్టమ శని దశ అంటే 8వ స్థానంలో శని ప్రభావం ఉంటుంది. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు. పూజా ఫలితం: ఆరోగ్య, ఆర్థిక శ్రేయస్సు. 5 వృశ్చిక రాశి వారికి శని చతుర్దశ అంటే 4వ స్థానంలో ప్రభావం, వ్యక్తిగత జీవితం, ఆస్తి సంబంధిత సమస్యలు. పూజా ఫలితం: స్థిరత్వం, ఆస్తి వివాదాలు పరిష్కరించుకోవడం. శని పూజ అవసరం ఎందుకు? శని దోష నివారణ. శనిదేవుని అనుగ్రహం వల్ల జీవితం సౌఫల్యం సాధిస్తుంది. ఆర్థిక సురక్షిత. శనిని పూజించడం ద్వారా ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి, ఉద్యోగం ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. శని దోషం నివారించగలిగితే న్యాయ సమస్యలు పరిష్కారమవుతాయి. శని పూజ ఫలితాలు: శ్రేయస్సు మరియు ధనం, శత్రువు నుంచి విముక్తి, మానసిక శాంతి మరియు ఆత్మవిశ్వాసం. జీవితంలో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి, పాపకర్మలు తగ్గిపోతాయి.